తెలంగాణ రాష్ట్రం మల్కాజ్గిరిలో 80 కోట్ల రూపాయల వ్యయంతో రైల్వే అభివృద్ధి పనులు మొదలయ్యాయి. స్థానిక ఎంపీ ఈటల రాజేందర్ చొరవతో వాజ్పేయి నగర్ లెవెల్ క్రాసింగ్ వద్ద రైల్వే అండర్ బ్రిడ్జ్ నిర్మాణం, సఫిల్గూడ రైల్వే స్టేషన్ సమీపంలో సబ్వే నిర్మాణ పనులకు ఎంపీ రాజేందర్ శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, రైల్వే అధికారులు, పలువురు కార్పొరేటర్లు పాల్గొన్నారు.
అట్లీస్ట్ ప్రజాప్రతినిధులను ఇన్వాల్వ్ చేయాలి, కార్పొరేటర్ ఇన్వాల్వ్మెంట్ లేదు, ఎమ్మెల్యేల ఇన్వాల్వ్మెంట్ లేదు, ఎంపీల ఇన్వాల్వ్మెంట్ లేదు, మొత్తం నాకే తెలుసు అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు సర్కార్ చేస్తుంది. ఇది మంచి పరిణామం కాదు.
ఇంకొక విషయం అండి, ఏదైతే డివిజన్స్ ఏదైతే ఉన్నాయి కదా, 800 డివిజన్స్ అనేది పరిపాలన ఎందుకంటే డబుల్ చేసినది పరిపాలన సుఖవంతం చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి చెప్తున్నారు. చిన్న చిన్న డివిజన్స్ చేస్తే పరిపాలన ఎట్లా మనకి ముందుకెళ్తుంది?
యాక్చువల్గా మీకు 40,000 పెడతారా, 30,000 పెడతారా, 50,000 పెడతారా పెట్టండి. కానీ ఒక దగ్గర 18,000, ఒక దగ్గర 80,000 అయితే మంచిగా రాజకీయ లబ్ధి కోసం చిల్లర ఆలోచన కోసం సైంటిఫిక్గా చేయాలి. ఇలాంటి పెరిఫెరల్ ఏరియాస్లో ఎక్కడైతే ల్యాండ్స్ ఫ్రీగా ఉన్నాయో అక్కడ ఇంకా డెవలప్మెంట్ వచ్చే ఆస్కారం ఉంటుంది కాబట్టి మళ్ళీ ఉంటే మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. అంత వ్యత్యాసం ఉండాల్సిన లెక్కలు. అంటే ఈ ప్రభుత్వం అన్నీ నాకే తెలిసినట్టుగా, నాదే బాధ్యత అన్నట్టుగా, ఇలా ప్రభుత్వం అంటే కేవలం అధికార పార్టీ అన్నట్టుగా ప్రతిపక్షాలు సంప్రదింపులు లేకుండా ఎలక్టెడ్ ఎమ్మెల్యేలతో ఎలక్టెడ్ ఎంపీలతో మాట్లాడకుండా చేయడం
ఏప్రిల్ 1 నుంచి సెన్సస్
రాష్ట్రాల అభివృద్ధి దేశాభివృద్ధిగా భావించే నరేంద్ర మోడీ గారు తన పార్టీ అధికారంలో ఉన్నదా, ఇతర పార్టీల అధికారంలో ఉన్నదా చూడకుండా ఇవాళ రైల్వే ప్రాజెక్టుల విషయంలో ఇవాళ ప్రపంచంతో పోటీ పడుతున్నటువంటి దేశం భారతదేశం. తెలంగాణలో మరి ముఖ్యంగా మల్కాజిగిరి పార్లమెంట్లో అనేక సంవత్సరాలుగా 30 ఏళ్ళుగా, 25 ఏళ్ళుగా శిలఫలకాలు వేయబడి ఆర్ఓబీలు కట్టకుండా, ఆర్ఓబీలు కట్టకుండా లక్షలాది మంది ప్రజానికాన్ని ఇక్కట్ల పాలు చేసేటువంటి సమస్యని నరేంద్ర మోడీ గారి, అదేవిధంగా అశ్విని వైష్ణవ్ గారి సహకారంతో దాదాపు 20-22 బ్రిడ్జిలు, అవి ఆర్యూబీలు కావచ్చు, ఆర్ఓబీలు కావచ్చు, దాదాపు 2,000 కోట్ల రూపాయల విలువైనటువంటి ప్రాజెక్టుని పూర్తి చేసే దాంట్లో భాగంగా మొన్న జనప్రియ అపార్ట్మెంట్ దగ్గర, అదేవిధంగా ఈరోజు వాజ్పేయి నగర్ దగ్గర, సఫిల్గూడ దగ్గర షఫీల్గూడ దగ్గర మూడింటి దాదాపు 80 కోట్ల రూపాయలు, 80 కోట్ల రూపాయలతో ఈ రెండు బ్రిడ్జిలకి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. మొన్ననే 7 కోట్ల రూపాయలతోటి ఎన్ఎఫ్ఏ దగ్గర ఒక భూమి పూజ చేయడం జరిగింది. ఈ పరంపర ఈ 4-5 నెలల్లో ఇంకొక 4-5 బ్రిడ్జిలకు కూడా భూమి పూజ చేసుకొని ఈ ప్రాంత ప్రజలు గంటల తరబడి గేట్ల కాడ నిరీక్షించేటువంటి అవకాశం లేకుండా ఇవాళ signal free, gate free Malkajgiri చేయడానికి మా ప్రయత్నంలో కొనసాగుతా ఉన్నాం. ఇవాళ మోడీ గారు 100కు 100% రాష్ట్ర ప్రభుత్వంతో ఒక రూపాయి సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం నిధులతో ఈ ప్రాజెక్ట్ అనేది పూర్తి చేయబడింది.
అన్న, వచ్చే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
ఇప్పటికే జిహెచ్ఎంసీ ఈ 300 డివిజన్లు అని చెప్పి 300 డివిజన్లు అని చెప్పి అస్తవ్యస్తంగా ఉంది. ఇప్పటికి కూడా ఉప్పల్ లాంటి ప్రాంతాల్లో 82,000 జనాభా, ఒక దగ్గర 12,000 జనాభా, 18,000 జనాభా అశాస్త్రీయంగా అన్సైంటిఫిక్గా ఉన్నాయి. అంటే రాజకీయాలు దృష్టిలో పెట్టుకుని కాకుండా ప్రజల సౌకర్యార్థం మరి 30,000 పెడతారా, 40,000 పెడతారా కాకుండా సమానంగా ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ చేసి పారదర్శకతతో ఇలా రిజర్వేషన్ కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తాను. స్థానిక సంస్థలు బలోపేతం కాకుండా, స్థానిక సంస్థలు పరిపాలన కొనసాగించకుండా కేవలం రాష్ట్ర ప్రభుత్వమే వ్యవస్థ మొత్తం నడుపుతా అంటే అది నిర్భావంతనం అవుతుంది. కాబట్టి వెంటనే పారదర్శకంగా, సైంటిఫిక్గా, ప్రాక్టికల్గా డివిజన్స్ ఏర్పాటు చేసి తక్షణమే ఎన్నికలు జరిపించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
అన్న, ఇప్పుడు 300 కంటే ఇంకొక 60-70 డివిజన్స్ పెరుగుతున్నాయని చెప్పేసి ఏదో ఒక వార్త వచ్చింది, అది ఎక్కడ వరకు నిజమంటారు?
అంటే ఇప్పటిదాకా ఇంకా స్పష్టత లేదు.
నా దుర్మార్గులు ఎప్పుడు పడతా, నా పనే కదా ఉంటుంది బిడ్డ. తెలంగాణ గడ్డ మీద ఈటల రాజేందర్ ఉంటాడు, ఎవరెవరితో కొట్లాడే, చంద్రబాబు నాయుడుతో కొట్లాడే, రాజశేఖర్ రెడ్డితో కొట్లాడే, నీతో కొట్లాడతాను, ఎందుకు కొట్లాడతాను? నా కొడుకంత వయసు ఉంది, నా కొడుకంత వయసు ఆయన మొన్న చెప్పింది నాకు తండ్రి లాంటి. నేను తండ్రి లాంటి వానికి నేను ఎందుకంటే చెప్పు, నేను మంచిగా చూసుకోవాలి. కానీ తండ్రి ఏ పాత్ర పోషించాలో నేను మంచిగా పాత్ర పోషించాను. నేనేమంటున్నా, నువ్వు చెప్పిన అన్ని నువ్వు మళ్ళీ గెలవాలి. ఇక్కడ నీ ఎజెండా ఏముందని మళ్ళీ గెలవాలి అని ఉంటావు. ఎస్, కావాలంటే నువ్వు తపన పడుతున్నావు, తప్పు లేదు, చెప్పుకుంటాను, అన్నీ చేసుకుంటాను, తప్పు లేదు, చేసుకో, తప్పకుండా మా ఆశీర్వాదం కూడా ఉంటుంది. కానీ నేనేమంటున్నా ప్రజలు చాలా గమ్మత్ ఉంటుంది, ఒక్కొక్కసారి గమ్మత్ అంటే గమ్మత్ ఉంటుంది. నేనేమంటున్నా, నీకు ఏ బాధలు అయితే ఉన్నాయో, రక్షణ రంగంలో ఏ బాధలు ఉన్నాయో నాకు దరఖాస్తు ఇయ్యి. నేను నా డిబేట్స్ పంపిస్తే పార్లమెంట్లో అత్యధిక డిబేట్స్ నాయే ఉంటాయి. నీకు ఇంతెందుకే ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు, నేను ఒక మాట అంటున్నా, నేను ఇక్కడ అందరు కార్పొరేటర్లు ఉన్నారు, నేను జిహెచ్ఎంసీ మీటింగ్ పోయినా, నువ్వు లోలో ఉన్నావా అక్కడ?
జిహెచ్ఎంసీ మీటింగ్ పోయినా అందరు ఏమన్నా తెలుసా, అన్నా నువ్వు ఇక్కడ ఎందుకే అన్నారు. నువ్వు పార్లమెంట్లో మాట్లాడాలి కానీ, నువ్వు అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడి పెద్దలు కానీ ఈ కార్పొరేట్ దానికి ఎందుకు వచ్చినావు అన్నారు. రావాలి అని చెప్పిన నేను. రావాలి, ఎందుకు రావాలి? 47 మంది కార్పొరేటర్లు ఉన్నటువంటి ఈ ప్రాంతం, ఈ మల్కాజిగిరి పార్లమెంట్ ప్రాంతం ఇప్పుడు 107 అని. నేను గెలిచింది, అయ్యో నేను ఆర్థిక మంత్రి చేసిన, ఆరోగ్య మంత్రిగా చేసిన, ఎంపీగా ఉన్న గీ సభకు వస్తాను అనుకోలే. నేను చిన్నవాడినైనా పెద్దవాడినైనా గౌరవించడమే కాదు, చిన్న పని కోసమైనా నేను దరఖాస్తు పట్టుకుని పోయే కల్చర్ ఉన్నోని కాబట్టి పోయి 20 నిమిషాలు.
Residential colonies within the vicinity of this area, the existing RUB at Uttam Nagar is not sufficing the road traffic. Hence, it is proposed to construct a limited height subway adjacent to Safilguda residential colonies within the vicinity of this area. The existing RUB at Uttam Nagar is not sufficing the road traffic. Hence, it is proposed to construct a limited height subway adjacent to Safilguda. Soon after Bhumi Puja, we are going to proceed for unveiling of plates. We now request our esteemed chief guest, Shri Etela Rajender Garu and Shri Marri Rajshekhar Reddy Garu, to kindly proceed with the most awaited moment, the unveiling of the foundation plates for the construction of the road under bridge at level crossing gate number BP8 Neredmet and the limited height subway adjacent to Safilguda station. Stage పైకి వచ్చిన డెలిగేట్స్ ని దయచేసి ప్రోగ్రామ్ తర్వాత సన్మానాలు చేయవలసిందిగా కోరుతున్నాము.
సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తా అంటుంది. మల్కాజ్గిరి మన అసెంబ్లీ నియోజకవర్గంలో ల్యాండ్ ఎక్కడుందో ఒకసారి చెప్పండి. ఆ ల్యాండ్ని ఇవాళ డిఫెన్స్ అధికారుల చేతిలోనో రైల్వే అధికారుల చేతిలోనో ఉంది. వాటిని విడిపించి అక్కడ మనం నవోదయ స్కూల్ని మనం పెట్టుకోగలిగితే మనకెంత ఉంటుంది. అంతెందుకు, ఇక్కడ ఒక డిగ్రీ కాలేజ్ ఉంది. ఈ డిగ్రీ కాలేజ్కి రూసా ఫండ్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఒక 5 కోట్ల రూపాయలని ప్రతి డిగ్రీ కాలేజ్కి శాంక్షన్ చేయించే పరిస్థితి ఉంది. ఈ 5 కోట్ల రూపాయలని కూడా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, అది కూడా శాంక్షన్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇంకోటి, మా నూరు గారు ఎప్పటి నుంచో పాపం ఆయన ప్రయత్నం చేస్తుంటాడు, ఎక్స్ప్రెస్ ట్రైన్స్ని అంటే మన మల్కాజ్గిరి స్టేషన్లో ఆపాలా, రాయలసీమ ఎక్స్ప్రెస్ మరియు అమరావతి ఎక్స్ప్రెస్ మరియు జైపూర్ ఎక్స్ప్రెస్, ఇంకో దివిసీమ ఎక్స్ప్రెస్, ఇవన్నీ కూడా అక్కడ స్టేషన్లు ఆపాలా. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో నో సిగ్నలింగ్ పెట్టి నో మ్యాన్స్ ల్యాండ్లో రైళ్లను ఆపుతారు. మనం అందరం రైల్లో ప్రయాణం చేసేటప్పుడు చూస్తాం, ఎక్కడనో ఆపుతారు. అది మల్కాజ్గిరి జంక్షన్, అది ఒక ఆదర్శ జంక్షన్ అని రైల్వే బోర్డు కూడా దాన్ని నిర్ణయించుకుంది. కాబట్టి అక్కడ ట్రైన్లని ఆపాలని కూడా నేను అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే కొన్ని కేంద్రంతో అయ్యే పనులు, మేము విజ్ఞాన పత్రం మాతోటి అక్కడ ఒక అతను ఆ రైల్వే స్టేషన్ మీద కేసు వేస్తే ఆ డాక్యుమెంట్లన్నీ తీసుకుపోయి రైల్వే అధికారులను తీసుకొచ్చి ఆ స్టే వెకెట్ కూడా చేపించి ఇదే మల్కాజ్గిరి రైల్వే స్టేషన్కి అధికారులకు కూడా ఇచ్చినాం. అదొకసారి మీరు కూడా గమనించాలని నేను రైల్వే అధికారులతో కూడా తెలుసుకోవాలి. వాళ్ళకి అప్పటిదాకా తెలియదు రైల్వే అధికారులకు ఎవరు కేసు వేసిండ్రు, ఎవరి దగ్గర ఉంది, ఏమైతుంది, ఎందుకు పనులు ఆగుతున్నాయి అని. మేమంతా మళ్ళా విచారం వ్యక్తం చేస్తే అక్కడ ఒక కేసు ఉంది, అక్కడ ఉన్న ఒక అతను ఆ రైల్వే ల్యాండ్ నాది అని చెప్పేసి అతను కేసు వేసి స్టే తెచ్చుకున్న సందర్భంలో ఆ కేసు కూడా విడిపించి మేము రైల్వే అధికారులకు కూడా అక్కడ ఇచ్చేసి పెట్టామని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది.